Hello, welcome to Krishna's kitchen. ఈరోజు నేను స్పినాచ్తో సోయా చంక్స్ కర్రీ చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. అంటే పాలకూరలో కొద్దిగా మిల్ మేకర్ వేసి కర్రీ చేసి చూపిస్తున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక పెద్ద పాలకూర కట్ట తీసుకున్నాను. ముందుగానే కట్ చేయకముందు శుభ్రంగా కడిగేసుకున్నాను. 2-3 సార్లు కడిగేసుకొని ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను పాలకూరనంతా. ఇక్కడ నేను కడాయి పెట్టేసుకున్నాను, స్టవ్ వెలిగించుకొని. మిల్ మేకర్ కొద్దిగా ఉడికించుకోవడానికి కొద్దిగా వాటర్ వేడి అయితే సరిపోతుంది. కొద్దిగా వాటర్ వేడి కాగానే నేను ఇక్కడ మిల్ మేకర్ చాలా చిన్నవి తీసుకున్నాను. వాటర్ వేడవుతుంది. ఇలా వాటర్ కొద్దిగా వేడి కాగానే సోయా చంక్స్ని వేసుకుంటున్నాను. ఒక పొంగు వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువగా బాయిల్ కానవసరం లేదు. కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఇక్కడ మిల్ మేకర్ కొద్దిగా చప్పగా ఉంటాయి కదా, కొద్దిగా ఉప్పు వేసుకొని ఇలా వాటర్లో ఉడికించుకుంటే తినేటప్పుడు టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుంటున్నాను ఒక బౌల్లోకి. ఇలా తీసుకున్న వాటిని చల్ల వాటర్ వేసి ఒకసారి స్క్వీజ్ చేసుకుంటాను, అంటే పిండేసుకుంటాను వాటర్నంతా చల్ల వాటర్ వేసి. ఇక్కడ స్ట్రైనర్లో వేసేసుకున్నాను వాటర్ అంతా స్క్వీజ్ చేసేసుకొని. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను కర్రీకి సరిపడా. ఆయిల్ వేడయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. కొందరు ఇలా ఆయిల్లోనే మిల్ మేకర్ని ఫ్రై చేసుకుంటారు, నేను అలా ఫ్రై చేసుకోవట్లేదు. ముందుగా ఇక్కడ ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసేసుకున్నాను. కొద్దిగా కర్రీ లీవ్స్ కూడా వేసేసుకుంటున్నాను. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి వేసేసుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇలా ఉల్లిపాయలు వేగేటప్పుడు కొద్దిగా మెంతికూర వేసుకుంటే చాలా బాగుంటుంది.
కొందరు అనుకోవచ్చు ప్రతి దాంట్లో మెంతికూర, మెంతాకు, మెంతి పొడి, మెంతులు బాగా వేస్తానని అనుకోవచ్చు. మెంతులు చాలా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. నేను ప్రతి దాంట్లో మెంతికూర, మెంతి పొడి, మెంతులు వేస్తూ ఉంటాను. నేను ఇక్కడ ఒక గుప్పెడు మెంతి ఆకు తీసుకున్నాను. ఈ ఆకునంతా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ను కొద్దిగా వేయించుకోవాలి. ఉల్లిపాయలతో పాటు ఇలా మెంతికూర వేయించేసుకోవాలి. కొద్దిగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటాను. ఇక్కడ ఒక tea spoon ginger garlic paste వేసేసుకున్నాను. అలాగే పసుపు కూడా వేసేసుకున్నాను. మెంతి కూరను, మెంతులను మనం రోజువారీ వంటలో వాడుతూ ఉంటే చాలా మంచిది కదా ఆరోగ్యానికి. మన పిల్లలకు కూడా అలవాటు అయిపోతుంది. ఇలా కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఇక్కడ ముందుగా రెడీ చేసుకున్న మిల్ మేకర్ని వేసేసుకుంటున్నాను. వాటర్ని అంతా చక్కగా స్క్వీజ్ చేసుకొని వేసేసుకోవాలి. ఇలా ఒకసారి ఆయిల్లోనే కొద్దిసేపు ఇలా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు ఇలాగే కలుపుతూ వేయించుకోవాలి. ఒక్కసారి మూత పెట్టేసుకుంటాను. ఒక ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక 1 to 2 minutes అలా మూత పెట్టేసుకుంటాను. ఇలా మూత పెట్టుకోవడం వల్ల అల్లం వెల్లుల్లి ఫ్లేవరు, కొద్దిగా ఉప్పు అన్నీ వేసుకున్నాను కదా ఆనియన్స్ వేసేటప్పుడు వేగేటప్పుడు అదంతా ముక్కలు ఈ సోయా చంక్స్కి చక్కగా పడుతుంది.
ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసేసుకుంటున్నాను. పాలకూరనంతా వేసాక ఒకసారి మూత పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ మీడియం టు లో పెట్టి మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసి ఒకసారి కలిపేస్తున్నాను బాగా. మనము ఈ మిల్ మేకర్ని చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటాం కదా, అంటే అన్ని రకాల కూరగాయలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలా ఆకుకూరలు కూడా వేసుకొని చేసుకోవాలి, చాలా బాగుంటుంది. నాన్ వెజ్ని ఇష్టపడే వాళ్ళు అప్పుడప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని కర్రీకి సరిపడా కారం వేసేసుకుంటాను. ఇక్కడ 2 టీ స్పూన్స్, చాలా చిన్న టీ స్పూన్స్ నేను వేసుకున్న కారము 2 టీ స్పూన్ వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇలా కారం ఉప్పు వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మరి ఈ కర్రీ డ్రైగా ఉండదు, మరి పలచగా ఉండదు, సెమీగా ఉంటుంది. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది, అన్నంలోకి కలుపుకోవడానికి బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా ధనియా పౌడర్, గరం మసాలా వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. ఇలా చివర్లో వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మిల్ మేకర్ పాలకూర రెడీ అయిపోయిందండి. ఇక్కడ కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. ఒకసారి మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటాను.